Hi, welcome to our channel. Telangana రాష్ట్రంలో లోక్సభ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న తరుణంలో చాలా మార్పులు ఏర్పడుతున్నాయి. ఇటు బీఆర్ఎస్లోను కాంగ్రెస్లోను చాలా మార్పులు ఏర్పడుతున్నాయి. మనకు 18వ తారీఖు తెలంగాణలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. మే 13వ తారీఖున మనకు పోలింగ్ జరగబోతుంది అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఏదేమైనా కానీ వరంగల్ జిల్లాలో రాజకీయం రసవత్తంగా మారింది. ఎట్లా అంటే కడియం శ్రీహరి అనేటైనే కేసీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన విధానాన్ని బీఆర్ఎస్ పార్టీ లీడర్లు, కార్యకర్తలు అయితే ప్రజల్లోకి, జనాల్లోకి చాలా చక్కగా తీసుకెళ్తారు. ఏ విధంగా వెన్నుపోటు పొడిచిండు, మరి బీఆర్ఎస్ పార్టీ కడియం శ్రీహరికి ఏమైనా లోడ్ చేసిందా, కడియం శ్రీహరి వల్ల బీఆర్ఎస్ పార్టీ ఎంత నష్టపోయిందో కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ వల్ల అంత లబ్ధి పొందిండు. ఈ రోజున చూసినట్టయితే తాటికొండ ఎమ్మెల్యే రాజయ్య నిన్నటి రోజున పోయిండు, కేసీఆర్ కాళ్ళ మీద పడ్డాడు. కేసీఆర్తో సార్ నేను ఏ పార్టీలో చేరలే, అన్ని పత్రికలు రాసిన రాతలు, యూట్యూబ్ ఛానళ్ళు కూడా వేసిన ముచ్చట్లు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వేసిన ముచ్చట్లు అని చెప్పి దొంగ మాటలు మాట్లాడిండు. ఈ రాజయ్య అనేటైనా కూడా ఆంధ్రజ్యోతి ఛానల్లో ఆర్కే రాధాకృష్ణన్తో కూర్చొని నన్ను కేసీఆర్ మోసం చేసిండు, నాకు పదవి డిప్యూటీ సీఎం ఇస్తానన్నాడు, నాకు 11 నెలలు ఇచ్చిండు, అదేవిధంగా ఈసారి టికెట్ ఇస్తానన్నాడు, కడియం శ్రీహరికి ఇచ్చిండు, నన్ను ప్రతిసారి నన్ను మోసం చేసిండు, ఒక దళిత బిడ్డనై ఉంటే నన్ను ప్రతిసారి మోసం చేసిండు కేసీఆర్ అని చెప్పేసి ఆ రోజున మాట్లాడిండు. 3 నెలలు కూడా అయితలేదు రాజయ్య మాట్లాడి. నిన్న రోజున రాజయ్య పోయిండు, కేసీఆర్ని కలిసిండు ఫామ్ హౌస్లో. కలిసి అచ్చుడితోనే ఏమని చెప్పిండు రాజయ్యకు కేసీఆర్, నువ్వు పోయి కడియం శ్రీహరిని ఓడగొట్టేసేయి, నువ్వు సుధీర్ను గెలిపియు వరంగల్ ఎంపీగా, నీకు పార్టీలో మంచి చక్కటి అవకాశం కల్పిస్తా. ఇప్పుడు కడియం శ్రీహరి రాజీనామా చేస్తాడు, బై ఎలక్షన్స్ ఉప ఎన్నిక వస్తుంది ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో, నీకు ఖచ్చితంగా మళ్ళీ బీఫామ్ ఇస్తా, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, నువ్వే స్టేషన్ ఘన్పూర్ కాబోయే ఎమ్మెల్యే అని చెప్పుడుతోనే ఒక ఓవర్లోడెడ్ గన్ ఏ విధంగా ఫైర్ అవుతుందో ఆ విధంగా అంత ఫైర్తో నచ్చిన తాటికొండ రాజయ్య వచ్చుడుతోనే స్టేషన్ ఘన్పూర్ విలేకరులతో మీటింగ్ పెట్టి కడియం శ్రీహరి వెన్నుపోటుదారుడు, కడియం శ్రీహరి బ్లాక్మెయిలర్, కడియం శ్రీహరి అనేటైనా కేసీఆర్ను బ్లాక్మెయిల్ చేసిండు, నా బిడ్డకు ఎంపీ సీట్ ఇస్తావా ఇయ్యవా, ఎంపీ సీట్ ఇస్తేనే నేను నీ పార్టీలు ఉంటా లేకపోతే లేను అని బ్లాక్మెయిల్ చేస్తేనే కడియం శ్రీహరికి కేసీఆర్ ఎంపీ టికెట్ ఇచ్చిండు వాళ్ళ బిడ్డకు అని చెప్పేసి మాట్లాడిండు. నిజం చెప్తాన్నా, ఇద్దరు దొంగలే, ఇటు కడియం శ్రీహరి అనేటోడు దొంగే, ఇటు రాజుగాడు అనేటోడు దొంగే, ఇద్దరు దొంగలు. ఇద్దరు దొంగలు చాలా ప్రమాదకరం స్టేషన్ ఘన్పూర్కి. వీళ్ళను, ఈ వృద్ధ నాయకత్వాన్ని మనం తరిమి కొడదాం. మనమందరం కూడా ఒక యంగ్ పొలిటికల్ లీడర్లను ప్రోత్సహిద్దాం. స్టేషన్ ఘన్పూర్ అనేది ఎస్సీ నియోజకవర్గం. ఈ ఎస్సీ నియోజకవర్గానికి కావాల్సింది వృద్ధ శక్తి సామర్థ్యాలు కలిగిన వారు కాదు, యవ్వన శక్తి సామర్థ్యాలు కలిగిన వారు, కండర బలహీనతలతో కూడిన 70-65 సంవత్సరాల వృద్ధులు అవసరం లేదు మనం పరిపాలించడానికి. స్టేషన్ ఘన్పూర్లో మన పరిపాలనను మనమే పరిపాలించుకుందామని నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈడ రాజయ్య కూడా అవకాశవాదే. రాజయ్య ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలుద్దామన్న అవకాశంతో పోయిండు, కేసీఆర్తో ముచ్చట మాటామతి చేసిండు. మరి ఇక్కడ రాజయ్య ఏమంటాడు, కడియం శ్రీహరికి విదేశాలలో ఆస్తులున్నాయి, ఆస్తుల చిట్టా తీస్తానంటాడు. విదేశాలలో ఆస్తులున్నాయని ఈ రోజే తెలిసిందా రాజయ్య? కడియం సిఆర్కి తెలిసి ఉన్నాయని? కడియం సిఆర్కి విదేశాల్లో ఆస్తులు అనేది 1998, 99లో కూడా కట్టుకున్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతను సాంఘిక సంక్షేమ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు, విద్యాశాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు, చిన్న నీటి పారుదల మినిస్టర్గా ఉన్నప్పుడే కోట్లను కోట్లు దండుకున్నాడు అనే విషయము ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అంటాను. నీకు ఇయ్యాల తెలిసిందా? కేసీఆర్ కూడా మిస్టేక్ చేసిండు. కేసీఆర్ అనేటోడు కూడా ఈ కడియం సిఆర్ని అంతా తలకెక్కించుకోవాల్సిన అవసరం లేదు. కడియం సిఆర్ ఏమన్నా మేధావా? మొత్తం రాజకీయాలను షేక్ చేసే పర్సనాలిటీ. ఈ కడియం సిఆర్ ఎప్పుడు చూడు కూడా ఒక పార్టీకి బానిసలాగా వర్క్ చేసిండు సిన్సియారిటీగా. ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళు నమ్మిర్రు, అంతే తప్ప అతను రాజకీయాలు షేక్ చేసే పర్సనాలిటీ కాదు, ఒక వాదం, ఒక ఎజెండాతో ఉన్న భావజాలంతో కూడిన వ్యక్తి అసలే కాదు. తను ఏమున్నా తన స్వబుద్ధి, తన స్వలాలోచన, తన స్వ లబ్ధి కోసమే చేసుకున్న రాజకీయాలు తప్ప ఎక్కడ కూడా ఏ ప్లేస్లో కూడా ఒక కార్యకర్తను అభివృద్ధి చేద్దాం, ఒక సామాన్యమైన వ్యక్తిని అభివృద్ధి చేద్దాం, ఒకరికి ఈ విధమైన సంక్షేమ పథకాలు అప్పచెప్దామని ఏనాడు ఈ కడియం శ్రీహరి చూడలేదు, ఈ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య చూడలేదు. డాక్టర్ రాజయ్యది నీచమైన చరిత్రనే. ఆయన చరిత్ర చూసినోడు ఎవడు కూడా ఆయనకు ఓటు వేయడు. ఆయన ఏమున్నా మహిళలను వేధించిన ఆరోపణలు ఎన్నో మనం గతంలో చూసినాము. ఆయన మహిళలను వేధించడం, మహిళలను చిన్నచూపు చూడడం, మహిళలను హేళన చేయడం, వారిని చాలా ఇబ్బందులు పెట్టిండని చెప్పేసి మనం చాలా రకాల వీడియోలు సోషల్ మీడియాలో చూసినాం, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూసినాం, అవన్నీ చూసినాం. మరి కడియం సిఆర్ చూస్తే ఆయన చాలా డేంజర్ అయిన నల్లికుట్లవాది. ఆయన ఏమున్నా తన సొంత ఎజెండాతోని, తన సొంత ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసమే పనిచేస్తాడు. బిడ్డకు సీట్ ఇవ్వడం కోసము ఇద్దరు గొంతులు కోసిండు. కడియం సిఆర్ రాజయ్య గొంతు కోసిండు, ఆరు రమేష్ గొంతు కోసిండు. ఈ రెండు నియోజకవర్గాల చెక్కు పెట్టిండు బిడ్డ ఎంపీటీ సీటు కోసం. అదేవిధంగా ఈరోజు ఏంటంటే కడియం సిఆర్ని ఓడగొట్టడానికి, కడియం సిఆర్ని బరి నుండి తప్పించడానికి బీఆర్ఎస్ ఎంత కుట్ర చేస్తుందో, బీఆర్ఎస్ వాళ్ళను ఓడగొట్టడానికి కడియం సిఆర్ అంతే కుట్ర చేస్తాడు. ఇక్కడ మీరు గమనించాలి, కడియం సిఆర్ తక్కువ వ్యక్తి ఏం కాదు. కడియం సిఆర్ వాళ్ళ పాప కూడా, వాళ్ళ బిడ్డ కూడా, వాళ్ళ కూతురు కూడా ఈ రోజున ఆరు రమేష్ను ఘోరంగా మాట్లాడతాను. ఆరు రమేష్ అట కబ్జా కోరట. మరి ఆరు రమేష్ కబ్జా కోరని మీ అయ్యకు కడియం సిఆర్కి ఇంతకుముందు తెలియదా? ఆరు రమేష్ అనేటువంటి మీ అయ్య శిష్యుడే కదా.
మీ నాన్న శిష్యుడే కదా, కడియం శ్రీహరి శిష్యుడే కదా. ఆరూరి రమేష్ మరి బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కబ్జా కోర కనిపించలేదా మీ నాన్నకి? మీ నాన్న డిప్యూటీ సీఎంగా మొదటి telangana రాష్ట్రంలో మొదటగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పరిపాలన ఏర్పరిచినప్పుడు రాజ్యం తప్పించి కడియం శ్రీహరి డిప్యూటీ సీఎంగా వచ్చినప్పుడు మరి కడియం శ్రీహరి ప్రభుత్వంలో ఉన్నాడు, ఇటు ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కూడా పాలనలోనే ఉన్నాడు, టీఆర్ఎస్ పాలనలో ప్రభుత్వంలో. మరి అప్పుడు అనలేదే, అప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఒక మినిస్టర్గా ఒక ఎమ్మెల్యేని హెచ్చరించలేదే, నువ్వు అధినాయకత్వానికి కేసీఆర్ దగ్గర తీసుకోబోలే ఆరూరి రమేష్ నాడు కబ్జా కోరని. ఈ రోజున ఎట్లా అంటారు? పర్సనల్ విషయాలను కూడా రాజకీయాల్లోకి లాక్కోకండి. ఇప్పుడు కేసీఆర్ అలాంటి పర్సనల్ విషయాలు మాట్లాడిండా? కడియం శ్రీహరి బయటికి వెళ్తే వాళ్ళ కూతురు గురించి మాట్లాడిండా? ఒక రాజకీయ విఘ్నత వివేకం కలిగిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ మంచోడే, అతని పరిపాలన మంచిదే, కానీ అతని కింద ఉన్న రాజయ్య లాంటోడు, అతని కింద ఉన్న కడియం శ్రీహరి లాంటోడు ఈ స్టేషన్ ఘన్పూర్ ఇజ్జతిని పరువును మంటల కలిపిర్రు అని చెప్తున్నా నేను. అందుకనే రాజయ్య అనేటైనకు ఇక్కడ పోయి సుధీర్ను నువ్వు భారీ మెజారిటీతో నీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అందియు, ఉప ఎన్నిక వస్తుంది అంటాను. కడియం శ్రీహరి కూడా ఇంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేయనని కాదు, నేను ఖచ్చితంగా చేస్తాను. మరి కడియం శ్రీహరి రాజీనామా చేస్తే నీకు గెలిచే దమ్మున్నదా? నీ జీలో దమ్మున్నదా రాజయ్య? సిగ్గుపోతుంది, ఇజ్జత్ తీసుకుంటావు, నువ్వు నిల్సోకు, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే telangana రాష్ట్రంలో 33 జిల్లాల్లో మన స్టేషన్ ఘన్పూర్ ఇజ్జతి పరువు మొత్తం తీసేసినావు. మీ ఎమ్మెల్యే అమ్మాయిల వీక్నెస్ ఉన్నవాడు, మీ ఎమ్మెల్యే అమ్మాయిలను ఇబ్బంది పెడతాడు, మీ ఎమ్మెల్యే అమ్మాయిలను లైంగికంగా వేధిస్తాడని చెప్పేసి చాలామంది పత్రికలలో రాశారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గురించి. అంత నీచాతి నీచమైన బుద్ధున నీకు, నువ్వు మళ్ళీ నీ మొగోడిని నేను ఎన్నికల కత్తా, నేను నిలుస్తుంటా, కడియం శ్రీహరిని ఓడిస్తా, నేను గెలుతా అని ప్రభగాలు పడుతున్నావు. నువ్వు అవసరమే లేదు. అవసరం అనుకుంటే ఇండిపెండెంట్గా నాలాంటోడు వేస్తాడు, అవసరం అనుకుంటే ఇండిపెండెంట్గా నాలాంటోడు ఎమ్మెల్యే టికెట్కు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. అంతే తప్ప మీ నాయకత్వాన్ని ప్రజలు కోరుకోవడం లేదు. ఎవరో మీ వెనకాల తిరిగే చెంచాలు కోరుకుంటారు. ఆ చెంచాలు ఎవరో ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో అందరికీ తెలిసిందే. అంతే తప్ప మిమ్మల్ని ఎవడు యువ నాయకుడు యువ నాయకత్వం కోరుకుంటలేదు. మేము మొత్తం బీఆర్ఎస్లో ఉన్న వృద్ధ నాయకత్వాన్ని మార్చాలి. కేటీఆర్ అన్న ఒక మాట అన్నాడు, కొత్త తరాన్ని ప్రోత్సహిస్తాం, కొత్త యువ నాయకత్వాన్ని తీసుకొస్తామన్నాడు. కేటీఆర్ అన్న మీరు ఆ మాట కట్టుబడి ఉన్నాను. కేటీఆర్ అన్న మీ తండ్రి గారిని తప్పుదోవ పట్టిస్తాను ఇలాంటి నాయకులు. కాబట్టి హరీష్ రావు గారు, అదేవిధంగా కేటీఆర్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారు కూడా వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవాలంటే ఖచ్చితంగా మంచి యంగ్ పొలిటీషియన్స్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. మొన్నటిదాకా ఈ ముగ్గురు కూడా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళే. ఇక్కడ కావ్య కడియం శ్రీహరి బిడ్డ కావ్య బీఆర్ఎస్లో ఉంది, ఆరు రమేష్ బీఆర్ఎస్లో ఉన్నాడు, ఈ సుధీరు బీఆర్ఎస్లో ఉన్నాడు, తాటికొండ రాజయ్య కూడా బీఆర్ఎస్లో ఉన్నాడు. ఈ ముగ్గురు నలుగురు కూడా బీఆర్ఎస్ వాళ్ళే. బీఆర్ఎస్ గూటికెళ్ళి బయటపడ్డారు. బీఆర్ఎస్ గెలి గూటికెళ్ళి రమేష్ బయటపడి బీజేపీ అయిండు, కడియం శ్రీహరి కూతురు కడియం శ్రీహరి బయటపడి కాంగ్రెస్కి వచ్చిర్రు. సుధీర్ అంటే ఆయన పాపం ఉద్యమకారుడు, ఆయన పాత కాంచెని ఉంటుండు, పార్టీ ఫౌండేషన్ ఏర్పడిన కాంచెల్లి పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో అతను ఒకడంట, అప్పటికెళ్ళి అతను ఉంటుండు. ఇక రాజయ్య అంటాడు జంపింగ్ జపాంగాడు, ఫస్ట్ ఆయన కాంగ్రెస్ వాది, ఆ తర్వాత ఉప ఎన్నికల్లో 2009 ఆ టైంలో వచ్చేసి గెలిచిండు. గెలిచిన తర్వాత 2012లో వచ్చేసి బీఆర్ఎస్లో చేరిపోయిండు. 2013లో అప్పటికెళ్ళిగా పెన్ననాటకపోయిండు రాజకీయాలల్లో. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే బీఆర్ఎస్ సాధ్యం కాదు, బీజేపీ సాధ్యం కాదు. ఎవరి సాధ్యం అవుతుందంటే కేవలం మాదిగ ఓట్ల సాధ్యం అవుతుంది. ఈ మాదిగ ఓటర్స్ అంటోళ్ళు మీరు బీజేపీకి ఎక్కువగా ఓట్లు పోలింగ్ తీసుకొస్తారా అభ్యర్థికి, లేకపోతే బీఆర్ఎస్ తీసుకొస్తారా అనేది మీ పైన ఆధారపడి. ఎందుకంటే వరంగల్ ఎస్సీ రిజర్వ్ కాబట్టి ఆ ఎస్సీ రిజర్వ్లో ఎస్సీల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు కడియం కావ్యను దెబ్బ కొట్టే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే నేను ఒక విషయం ఏం మాట్లాడదంటే 80 లక్షల మాదిగలు ఉన్నారు మన telangana రాష్ట్రంలో, 80 లక్షల మాదిగలు ఉన్నారు. అదేవిధంగా వరంగల్లో మన మాదిగలు ఖచ్చితంగా మన మాదిగ ఓట్ బ్యాంకు వరంగల్లో దగ్గర దగ్గర మన ఓట్ బ్యాంక్ వచ్చేసి 10 లక్షల పైన ఉన్నది. మరి 10 లక్షల ఓట్ బ్యాంక్ ఉన్న మనము ఒక్క కుటుంబం ఉన్న బైన్లోనికి వేద్దామా, మరి మాదిగలో ఉన్న అస్తిత్వాన్ని కాపాడుకుందామా? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 17 ఎంపీ స్థానాలలో 4 ఎస్సీ రిజర్వేషన్లు ఉంటే 4 మాలలకే ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, 4 మాలలకే ఇచ్చింది. అదే బీఆర్ఎస్ మనకి ఇక్కడ మాదిగలకు 2 ఇచ్చింది, నాగూర్ కర్నూల్లో ఇతనికి ప్రవీణ్కి ఇచ్చింది, ఆర్ఎస్ ప్రవీణ్కి, ఇక్కడ వరంగల్ సుధీర్కి ఇచ్చింది. కాబట్టి సుధీరు మాదిగ వాడే, ఆరు రమేష్ మాదిగ వారే. అదే విధంగా మన మాదిగ బిడ్డల అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. మనం పొలిటికల్గా ఎదగాలంటే మన కుల ఓట్ బ్యాంక్ అవసరం. కుల ఓట్ బ్యాంక్ లేనిది ఏ రాజకీయ పార్టీ నడుస్తలేదు. ఇప్పుడు రెడ్ల కులము రెడ్లకే వేస్తుంది, వెల్మల కులం ఓట్లు వెల్మలకే వేస్తుంది, బీసీలు బీసీలకే వేసుకుంటాను. ఇప్పుడు మరి ఈ ఒక్క కులం ఉన్నాడు, ఒకటే ఒక కుటుంబం ఈ బాయిన్లా, ఇతను 35 సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్లో పాతుకపోయి ఒక్క మాదిగోని కూడా ఎదగనీయలే, ఒక్క బీసీఓని ఎదగనీయలే, ఒక్క ఓసీఓని ఎదగనీయలే. ఓసీలు అంటే ఇతనికి కళ్ళకు మంట. ఈయనకి పల్లా రాజేశ్వర రెడ్డిని అయితే ఓర్వడిగా కడియం సిఆర్ అయితే ఆయనకి, ఎందుకంటే రెడ్లు అంటే చిరాకు, రెడ్ల రాజకీయంలో చిరాకు ఆయన. ఇప్పుడు చూడు, కడియం సిఆర్ ఓడిపోతే కూడా కాంగ్రెస్ ఉండడు, ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక పార్టీకి పెట్టి వెళ్ళిపోతాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలంటే మన ఓటు మనం వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు షేర్ చేయండి, మీ గ్రూపులల్లో షేర్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఖచ్చితంగా telangana రాష్ట్రంలో మాదిగలను చిన్న చూపు చూస్తుంది revanth reddy. 100 రోజుల పరిపాలన అయిపోయింది. 100 రోజులల్లా 6 గ్యారంటీలలోని ప్రతి అంశం నెరవేరుస్తానన్నాడు. 6 గ్యారంటీలో ప్రతి అంశం ఏడ నెరవేర్చిండు? మహాలక్ష్మి స్కీమ్లో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండు, అది అందరికీ మహిళలకు ఇచ్చేసిండు. మరి గ్యాసు 500 సబ్సిడీ అన్నాడు, అది ఇచ్చేసిండు. అదే విధముగా ఇంకొకటి మనకు గృహజ్యోతి అన్నాడు. గృహజ్యోతి telangana రాష్ట్రంలో 80 లక్షల గృహాలుంటే అలా కేవలం 20 లక్షల గృహాలకే అప్లై చేసిండు గృహజ్యోతి స్కీమ్. మిగతాది మనకు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలంటాను. ఇది ఎంత అన్యాయం అంటే వీళ్ళు ఈ 3 నెలలు బిల్లు కట్టాల్సిందేనా? వాళ్ళు ఎంత కరెంటు కాల్చుకుంటే అంత బిల్లు కట్టాల్సిందే. ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులు అన్నాడు, ఇందిరమ్మ ఇల్లులు ఆడనే బండి. ఇంకోటి రైతు భరోసా అన్నాడు, ప్రతి రైతుకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తానన్నాడు, అది ఎక్కడా వేయలే. ప్రతి కౌలు రైతుకు కూడా 15,000 ఇస్తానన్నాడు, వేయలే. రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 అన్నాడు, అది వేయలే. ఓ ఇంత మోసం చేసి ఇన్ని బోగస్ హామీలతో ముందుకొచ్చిన కాంగ్రెస్ను గెలిపించుకుంటారా, మరి గతంలో మంచి పరిపాలన అందించిన బీఆర్ఎస్ను గెలిపించుకుంటారా అనేది మన telangana మేధావి వర్గం ఒకసారి ఆలోచించాలి. ఈ మేధావి వర్గం ఆలోచించకపోతే పనికి మాలినోడే రాజ్యం వెళ్తాడు, పనిగల్లోడు ఇంట్లో వంటాడు. కాబట్టి మనం ఖచ్చితంగా మన ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలి. నీ ఓటు నమ్ముకోకు, ఓటు నష్టం నమ్ముకోకు, ఓటు నమ్ముకున్నావా నిన్ను నువ్వు అమ్ముకున్నట్టే. అలాంటి పనులు చేయకండి. ఓటుతో కరెక్ట్ నాయకత్వాన్ని ఎన్నుకోండి, కరెక్ట్ నాయకుడిని ఎన్నుకోండి, ఎన్నుకొని మీ అభివృద్ధికి మీరే బాటలు వేసుకోండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నా. ఇప్పుడు ఈ రోజున revanth reddy ఏం మాట్లాడుతాడు? revanth reddy అంటాడు రైతులు చచ్చిపోలేదు, వీళ్ళు బీఆర్ఎస్లో పుట్టిస్తాను అంటాడు. ఈయనకు ఏం తెలియదు. ఉత్తమ్ కుమార్కి అయితే దరిద్రుడు, ఒట్టి సౌట సుంట అయినా కూడా అదే మాటలు మాట్లాడతాడు. ప్రతిరోజు రైతు telangana రాష్ట్రంలో ఎక్కడొక కాడ పంట పండక నీళ్లు లేక చచ్చిపోతాడు. రైతు చచ్చిపోతే ఆయన అకౌంట్లో 6 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పడేది. ఇప్పుడు అది కూడా వచ్చే పరిస్థితి లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఇన్సూరెన్స్ అనే దానిని ఆర్బీఐతో డైరెక్ట్ లింకప్ చేసుకొని ఆ స్కీమ్ను పట్టుకొచ్చిండు. ఇప్పుడు ఆ స్కీమ్ను నిర్వీర్యం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి మిత్రులారా, కడియం శ్రీహరికి ఓటేయకండి, ఖచ్చితంగా మీకు నచ్చినోనికి ఓటేయండి, మంచిగా గెలుపు బాటలో మీరు ప్రయాణించండి. ఇంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. చూస్తుండే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.